ఈ జిల్లాలో పర్యటించినటువంటి మరి కవిత గారికి ఒక సూచన చేయదలుచుకున్నాము. వారు సంపాదన కంటే జ్ఞానం మీద ఎక్కువ దృష్టి పెడితే బహుశా సమాజం పట్ల, హరీష్ రావు గారి పట్ల, కేటీఆర్ గారి పట్ల ఇంకో అవగాహన వస్తుందని చెప్పేసి సందర్భంగా సూచిస్తున్నాం. సంపద శాశ్వతమైనది కాదు, జ్ఞానం మాత్రమే శాశ్వతమైనది. వారు పూర్తిగా ఈరోజు మాట్లాడిన మాటలు వారి అజ్ఞానానికి, వారి యొక్క అవివేకానికి నిదర్శనంగా భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా కల్వకుంట్ల కవిత అనే పేరే లేకపోయి ఉంటే వారికి ఇక్కడ ఈ జిల్లాల స్వాగతం ఎక్కడిదని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా ఎక్కడికి పోయినా, ఏ జిల్లాకు పోయినప్పటికీ కూడా తెలంగాణ ఉద్యమంలో మరి సబ్బండ వర్గాలను ఏకం చేసే ప్రక్రియలో భాగంగా కేసీఆర్ గారితో పాటు పదవి లేకపోయినా సరే నా కార్యకర్తలాగా ఉంటాను, పదవితో నాకు సంబంధం లేదు, నా ఊపిరి చివరి వరకు కూడా కేసీఆర్ గారికి సేవకుడిగా, శిష్యుడిలాగా మాత్రం ఉంటానని చెప్పినటువంటి మరి హరీష్ అన్న లాంటి ఆకాశమంతటి మనిషి మీద ఈరోజు వారు విమర్శలు చేయడము ఆకాశాన్ని చూసి ఉమ్మేసుకున్నట్టుగా భావిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఈరోజు మెదక్ జిల్లా పర్యటనలో భాగంగా వారి యొక్క విమర్శలు పూర్తిగా స్పాన్సర్డ్ విమర్శలాగా కనబడుతున్నాయి. ఎవరో తెర వెనుక ఆడిస్తుంటే వారు ఆడుతున్నట్టు కనబడుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి కూతురుగా వాళ్ళు మాట్లాడడం లేదు. ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు వారు మాట్లాడిస్తున్న మాట్లాడుగా భావిస్తూ ఉన్నాం. అక్కడ రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని విమర్శిస్తున్నారు. అదే కుటుంబం నుంచి వచ్చినటువంటి కవిత గారు కూడా ఈరోజు హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని విమర్శిస్తున్నారు. దీన్ని బట్టి అర్థమైన విషయం ఏంటంటే ఇది పూర్తిగా స్పాన్సర్ కార్యక్రమం లాగా భావిస్తూ ఉన్నాం. మరి ఈరోజు వారు లిక్కర్ విషయంలో జైల్లో ఉన్నప్పుడు మరి హరీష్ అన్న మరి ఢిల్లీకి అనేక సందర్భాల్లో వెళ్ళి వారిని బయటకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అంతా ఇంత కాదు. మరీ ముఖ్యంగా మరి కేటీఆర్ గారు, హరీష్ అన్న గారు వారు జైల్లో ఉన్న సందర్భంలో వారు పడ్డటువంటి బాధ అంతా ఇంత కాదని చేస్తూ ఎంఎన్ కెనాల్, ఎఫ్ఎన్ కెనాల్ను పూర్తి చేసేటువంటి ఘనత గౌరవ కేసీఆర్ గారికి, హరీష్ అన్న గారికి దక్కింది. మరి ఇంకొక విషయం, మరి కేటీఆర్ గారిని సోషల్ మీడియా వదిలి జనంలోకి రమ్మంటున్నారు. 2014 నుండి మొన్నటి వరకు మంత్రిగా ఉండి ఏ శాఖలో మంత్రిగా ఉన్నా కానీ కూడా ఆ శాఖకే వన్నె తెచ్చినటువంటి ఘనత కేటీఆర్ గారు. హైదరాబాద్ ప్రపంచ చిత్రపటంలో చూపించినటువంటి ఘనత కేటీఆర్ గారు. ఈరోజు కేటీఆర్ గారిని కూడా విమర్శించడము మీ యొక్క మూర్ఖత్వానికి నిదర్శనంగా భావిస్తూ ఉన్నాం. ఇవాళ కల్వకుంట్ల అనే పేరే లేకపోయి ఉంటే ఈరోజు మీ కవితానికి పేరుకు ఎక్కడ గుర్తింపు వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీరు మరొకసారి ఆత్మపరిశీలన చేసుకోవాల్సిందిగా గుర్తు చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యక్తిగత పిఆర్ఓ హరీష్ అన్న గారి మీద పాల వ్యాపారం గురించి ట్విట్టర్లో పెట్టినారని చెప్పి చెప్తున్నా ఉన్నారు. మరి నిజంగానే మీకు అయోధ్య రెడ్డి గారితో ఎలాంటి సంబంధాలు లేవా? మీకు అయోధ్య రెడ్డి గారితో సంబంధాలు లేకపోయి ఉంటే ఆ ట్విట్టర్ గురించి మీకెట్లా తెలిసింది? అంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు హరీష్ అన్న మీద, కేటీఆర్ గారి మీద చేస్తున్నటువంటి కుట్రలన్నీ కూడా మీకు ముందుగానే తెలుసు. మీరందరూ కూడా చీకటి ఒప్పందంలో భాగంగానే ఈరోజు కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద విమర్శలు చేస్తూ ఉంటే వారి విమర్శలు మీరు సమర్థిస్తూ ఉన్నారు. మరి మీరు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తెర వెనుక ఉండి మీతో ఆడిస్తున్నటువంటి నాటకంలో భాగంగానే మరి ఈరోజు ఈ టీఆర్ఎస్ పార్టీలో కృష్ణార్జునులు నిజంగానే టీఆర్ఎస్ పార్టీకి మరి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కృష్ణార్జునులుగానే భావిస్తూ ఉన్నాం. మరి ఈరోజు అధర్మం మీద, ఈరోజు అన్యాయం మీద మరి ఏదైతే పోరాటం చేస్తున్నారో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు నిజంగా కూడా వాళ్ళు మాకు అందరూ కూడా కృష్ణార్జునతో సమానంగానే ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో ధర్మాన్ని పునఃస్థాపించడానికి ఈ కృష్ణార్జునుల హయాంలోనే మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా చూడబోతా ఉన్నామని చెప్పేసి మీకు మరొకసారి తెలియజేస్తూ ఉన్నాం. మరి 10 ఏళ్ల పాటు మరి ఈ ప్రభుత్వంలో ఉండి డాటర్ ఆఫ్ ఫైటర్గా ఉండి మరి ఆ రోజు మీకు జిల్లా సమస్యలు గుర్తుకు రాలేదా? మరి నిజంగానే జిల్లా మీద ప్రేమ ఉంటే, నిజంగానే ఇక్కడ ఉన్నటువంటి వనదుర్గా మాత మీద మీకు ప్రేమ ఉంటే, నిజంగానే ఇక్కడ ఉన్నటువంటి మహాదేవాలయం చర్చి మీద ప్రేమ ఉన్నట్టయితే మరి ఆ రోజు మీరు ఈ జిల్లాలో ఎందుకు పర్యటన చేయలేదు? ఆ రోజు ముఖ్యమంత్రి గారి కూతురుగా నియోజకవర్గానికి అదనపు నిధులు ఎందుకు ఇప్పలేదు? మీరు మరొకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. వాళ్ళు మాట్లాడడం లేదు. ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు వారు మాట్లాడిస్తున్న మాట్లాడుగా భావిస్తూ ఉన్నాం. అక్కడ రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని విమర్శిస్తున్నారు. అదే కుటుంబం నుంచి వచ్చినటువంటి కవిత గారు కూడా ఈరోజు హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని విమర్శిస్తున్నారు. దీన్ని బట్టి అర్థమైన విషయం ఏంటంటే ఇది పూర్తిగా స్పాన్సర్ కార్యక్రమం లాగా భావిస్తూ ఉన్నాం. అనేటువంటి యొక్క మీ యొక్క పిచ్చి చేష్టలను మానుకోవాల్సిందిగా తెలియజేస్తూ మేమందరం కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో మళ్ళీ ముఖ్యమంత్రిగా చూడబోతా ఉన్నాం. ఈ జిల్లాలో హరీష్ అన్న నాయకత్వంలో పార్టీని బలోపేతం చేయబోతా ఉన్నాం. మళ్ళొకసారి మీరు హరీష్ అన్న గారిని విమర్శించినట్టయితే తీవ్రమైనటువంటి ప్రతిఘటన, తీవ్రమైనటువంటి నిరసనను, తీవ్రమైనటువంటి ఆందోళనకు మీరు చవిచూడాల్సి వస్తుందని సందర్భంగా తెలియజేస్తూ మరి ఈరోజు హరీష్ అన్న మీద చేసినటువంటి విమర్శలకు మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో భవిష్యత్తులో మీ జిల్లా పర్యటనలు మెదక్లో కనుక కొనసాగితే మిమ్మల్ని అడ్డుకొని తీరుతామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
పార్టీ గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు అని చెప్పి మెదక్ జిల్లా పార్టీ నుంచి మేము హెచ్చరిస్తూ, హరీష్ రావు గారి మీద మీరు మాట్లాడే మాటలు తక్షణమే విరమించుకోవాలి. విరమించుకోకుంటే మరి కార్యకర్తల నుంచి తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తుంది. రేవంత్ రెడ్డి గారి కనుసన్నల్లో పనిచేస్తుంది అనడానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మేమందరం కూడా గత 15 రోజులుగా అక్కడ ఉండి పనిచేసినాం. ఆమె ఇక్కడ మాట్లాడింది ఏంటి అంటే ఓటమి గురించి మాట్లాడింది తప్ప, ఓడిపోయిన టీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడింది తప్ప గెలిచిన కాంగ్రెసు ఏ విధంగా గెలిచిందో చెప్పలేకపోయింది. డబ్బు పంపిణీ, గూండాగిరి, అందరినీ లోబర్చుకోవడం, అధికారం, మరి పట్టపగలే పోల్ చిట్టీలు వంచినట్లు టేబుల్ వేసుకొని పైసలు వంచి ఈరోజు అక్కడ జూబ్లీ హిల్స్లో గెలవడం జరిగింది. ఆ విషయంలో ఎక్కడ కూడా మాట్లాడలే. ఎందుకు ఓడిపోయారని దాని మీద మాట్లాడిందంటే మీరు రేవంత్ రెడ్డి గారి కనుసన్నల్లో నడుస్తున్నారు అనడానికి ఇది ఒక నిదర్శనం. అదేవిధంగా మేము అడుగుతున్నాం, మీరు ప్రతిపక్షాలైనా ప్రజా సంఘాలైనా ప్రజల కోసం పనిచేసేదే ప్రతిపక్షం. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అధికార పార్టీ చేయకపోతే అప్పుడు ప్రతిపక్షంగా మన పాత్ర పోషించాలి. ఈరోజు మీరు ప్రజా సంఘాల్లో ప్రజల్లోకి వెళ్తున్నాం అంటున్నారు. మరి మీరు ప్రజల్లోకి వెళ్ళే ప్రజా సంఘాలుగా కనిపిస్తలేదు, కాంగ్రెస్ పార్టీని రక్షించే జాగృతి సంఘంగా కనిపిస్తున్నది. ఎక్కడ కూడా మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీల మీద మాట్లాడలే. రైతు భరోసా 15,000 ఇస్తామన్నారు, 12,000 ఇచ్చిర్రు, అది 2 సార్లు ఎగ్గొట్టిర్రు, దాని మీద ఎక్కడ మాట్లాడలే. రైతు బీమా 10 లక్షలు ఇస్తామన్నారు, అది ఎక్కడ మాట్లాడలే. అదేవిధంగా నిరుద్యోగులకు 2 లక్షలు ఉద్యోగాలు ఇస్తామన్నారు, అది కూడా ఎక్కడ మాట్లాడలే. మహాలక్ష్మి స్కీమ్లో మహిళలకు 2,500 రూపాయలు ఇస్తామన్నారు, ప్రభుత్వం ఇప్పటికి కూడా ఇవ్వలేకపోయింది, అది కూడా ఎక్కడ మాట్లాడలే. వృద్ధులకు 4,000 పెన్షన్ ఇస్తామని 2 సంవత్సరాల నుంచి ఇప్పటిదాకా ఇవ్వలేదు, అది కూడా ఎక్కడ మాట్లాడలే. ఈ దివ్యాంగులకు ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక అంశాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి చెప్పడం జరిగింది. సంఘముగా ప్రతిపక్ష పాత్ర పోషించాలనుకునే మీరు ఎక్కడన్నా కాంగ్రెస్ పార్టీని విమర్శించారా? స్థానికంగా కూడా మరి ఎన్నికలు జరిగినప్పుడు ఇక్కడ ఒక కంపెనీలు తెస్తాం, నిరుద్యోగులకు ఉపాధి చూపిస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, అనేక రకాలుగా చెప్పి ఇక్కడ గెలిచిరు. ఇక్కడ గెలిచిన నాయకుల మీద ఎక్కడ మాట్లాడలే, కానీ ఓడిన నాయకుల మీదనే మీరు మాట్లాడుతున్నారు అంటే కాంగ్రెస్ పార్టీ అంతర్భాగంగా మీరు మాట్లాడుతున్నారు అనడానికి మరి నిదర్శనం. కవిత గారికి ఇంకా మేము చాలా సందర్భాల్లో ఆమె ఇక్కడ మెదక్ వచ్చినప్పుడు బహుశా ఒక సంవత్సరం క్రితం మేము క్రిస్మస్కు మెదక్ వచ్చింది. మెదక్ వచ్చినప్పుడు మేము కూడా ఆమెను రిసీవ్ చేసుకున్నాం. ఇక్కడే ఆమె ప్రెస్ మీట్ పెట్టింది. మెదక్ బ్రహ్మాండంగా అభివృద్ధి జరిగింది, నేను గతంలో ఎప్పుడో చూసిన మెదక్ను అట్లా లేదు, మెదకు భారీగా అభివృద్ధి 10 సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో మరి రోడ్లు కావచ్చు, కెనాళ్ళు కావచ్చు, చెక్ డ్యాములు కావచ్చు, అదేవిధంగా కలెక్టరేట్ కావచ్చు, ఎస్పీ ఆఫీస్ కావచ్చు, అదేవిధంగా లైబ్రరీ కావచ్చు, అనేక విధాలుగా మాట్లాడింది. కానీ ఎక్కడ కూడా అప్పుడు అభివృద్ధి అయిందని చెప్పిన ఇదే కవిత గారు మీరు పార్టీలకు వెళ్ళి పోవంగానే నేను మెదకేదో అద్భుతమైంది అనుకున్నా, కానీ ఇట్లుందా మెదకు? అదే అంటే ఈమె 10 సంవత్సరాలుగా మెదక్కు రానట్టు, 10 సంవత్సరాలుగా మెదక్ అంటే తెలియనట్టు, నేను ఏదో అమెరికాలో ఉండే మెదక్ గురించి విన్నా ఇక్కడ ఇట్లుంది అని చెప్పినట్టు మాట్లాడడం అనేది దురదృష్టకరం. ఒక పార్టీ మా అధినేత కూతురుగా ఆమె పార్టీని వీడిపోయినందుకు మరి మేమందరం గతంలో చింతించినాం. కానీ ఈరోజు పార్టీని విమర్శించడం, కేటీఆర్ గారిని విమర్శించడం, హరీష్ రావు గారిని విమర్శించడం అనేది అది పార్టీకి తీరని నష్టం కలిగించే విధంగా మీరు మాట్లాడుతున్నారు. బహుశా జిల్లాల వారీగా పర్యటన చేస్తూ టీఆర్ఎస్ నాయకుల మీద విమర్శలు చేయడానికి ఆమె పర్యటన కొనసాగుతుంది. ఈరోజు మెదక్ జిల్లాలో ఆమె మాట్లాడిన అంశాలు, గతంలో నిన్న మొన్న రెండు మూడు రోజుల క్రితం మాట్లాడిన అంశాలన్నీ చూస్తే జాగృతి పార్టీ కాంగ్రెస్ పార్టీ అంతర్భాగంగా పనిచేస్తుంది అనడానికి ఇవన్నీ కూడా నిదర్శనం. మెదక్లో హరీష్ రావు గారి మీద కేవలం హరీష్ రావు గారిని బద్నాం చేయడానికి మాత్రమే జాగృతి జిల్లాల వారి ప్రోగ్రాం పెట్టుకున్నట్టు కనిపిస్తుంది. దాంట్లో భాగంగానే ఇక్కడ వచ్చి మాట్లాడడం జరిగింది. హరీష్ రావు గారు 2001 నుంచి 2025 వరకు తెరిసిన పుస్తకంలా నిరంతరం ప్రజల మధ్య ఉన్నటువంటి నాయకుడు. అనేక మంది మేధావులు, కవులు, కళాకారులు ఎవరిని అడిగినా హరీష్ రావు యొక్క పనితనం, ఉద్యమ స్ఫూర్తి, ఉద్యమ నాయకుడి విధానం, ఆయన మంత్రిగా ఆయన చేసిన పనితనం అందరికీ తెలిసింది. ఈమె కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. మరి కవిత గారు పెద్ద సార్ బిడ్డ కాబట్టి ఇంకా ఘాటుగా విమర్శ చేయలేకపోతున్నాం. మరి ఆమె తెలుసుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పద్మాదేవేందర్ రెడ్డి గారి మీద కూడా మాట్లాడింది. ఇక్కడ మేము మేడం కవిత గారిని అడుగుతున్నాం, గత 5 సంవత్సరాలు ఉద్యమ నేతగా గెలిచినప్పటికీ మంత్రి పదవి లేకున్నా పార్టీకి కట్టుబడి, పెద్ద సార్ మాటకు కట్టుబడి ఆమె పనిచేయడం జరిగింది. మీలాగా పదవి లేకుంటేనో పదవి రాకుంటేనో ఏదో దాంట్లో పార్టీని బద్నాం చేసో బయటకు వచ్చి ఇట్లా విమర్శలు చేసుకుంటూ పోయే సిస్టంలో ఆమె పోలేదు. పార్టీ విధానానికి, సిద్ధాంతానికి కట్టుబడే పనిచేసిందన్న సంగతి గుర్తుంచుకోవాలి.
మిగిలిపోయే పరిస్థితి మీకున్నది. అటువంటి ఈ పిచ్చి ప్రయత్నాలు మానుకోవాలి. మరొకసారి గుర్తు చేస్తాను, RRR RRR యొక్క అలైన్మెంట్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. RRR యొక్క అలైన్మెంట్లో రైతుల పక్షాన మాట్లాడింది అసెంబ్లీలో 10 సందర్భాల్లో కూడా ఈ ప్రభుత్వాన్ని నిలదీసింది మరి హరీష్ అన్న కాదా? ఎన్నడన్నా నువ్వు మాట్లాడినవా అని మన శాసన మండలిలో ఈ అంశం మీద మాట్లాడినవా? ఒక్కసారి మరి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. తండ్రి లాంటి కేసీఆర్ మీద కత్తి దూయడం, మరి బాహుబలి సినిమాల్లో మరి కట్టప్పలాగా కేటీఆర్ ఇంకా వెన్నుపేటు పొడవడం, ఇటువంటి చేష్టలతోటి రాజకీయ పబ్బం గడుపుకోవాలనుకుంటే ఇందాక మరి సోదరులు చెప్పినట్టు తప్పకుండా రాష్ట్రంలో ఎక్కడ తిరగాల్సిన మరి బీఆర్ఎస్ శ్రేణులు పూర్తి స్థాయిలో అడ్డుకుంటాయని చెప్పే సందర్భంగా వారు హెచ్చరిస్తూ, ఇకనైనా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు అధినేత కేసీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారిని విమర్శించడం మానుకొని ఏమన్నా అవకాశం ఉంటే పార్టీ పెట్టుకో, లేదంటే ఇట్లని జాగృతైన సంస్థ ద్వారా మరి రాజకీయాలు చేసుకొని సేవ చేయాలని ఆలోచన ఉంటే పోగాని మరొకసారి నాయకులు విమర్శిస్తే మాత్రం తీవ్రమైనటువంటి మరి భంగపాటు ఎదుర్కోక తప్పదని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ముక్కుకు నేలకు రాయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తమాషానా? పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా కూడా ఇష్టం వచ్చిన అబద్ధాలు మాట్లాడుతూ మరి ప్రజలను మీడియాను తప్పుదోవ పట్టే ప్రయత్నం చేస్తూ ఉంటే వెకిలి ప్రయత్నాలు, చిల్లర మాటలు మాట్లాడితే బాగుండదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. మెదక్ అభివృద్ధి గురించి మాట్లాడతావు. మెదక్ అభివృద్ధి ఒకనాడు మెదక్ ఎలా ఉండే జిల్లా కేంద్రం కాకముందు కేసీఆర్ గారి నాయకత్వాన మెదక్ జిల్లా అయిన తర్వాత అద్భుతంగా ఈరోజు 2 బ్రిడ్జిలు కూడా కట్టుకున్నాం. మొత్తం మెదక్ పట్టణం అంతా కూడా పూర్తి స్థాయిలో మనం రోడ్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పచ్చని చెట్లతోటి మెదక్ పట్టణం కూడా డబుల్ లైన్ రోడ్లతో ఉన్నది. జిల్లా కలెక్టరేట్, ఎస్పీ కార్యాలయం, ఒక రైల్వే లైన్, అదేవిధంగా మెడికల్ కళాశాల, 100 పడకల ఆసుపత్రి, ప్రైవేట్ దవాఖాన తలదన్నే రీతిలో ఇవాళ ఈ మెదక్ ప్రాంతంలో పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందుతున్నాయంటే కూడా అది కేవలం హరీష్ రావు గారి జిల్లా మంత్రిగా ఉన్నారు, ఇక్కడ పద్మాదేవేందర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి సాధ్యమైంది. ఈ 2 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో గది ప్రశ్నించకుండా కేవలం బీఆర్ఎస్ పార్టీని దుమ్మెత్తిపోయడానికి మీరు మెదక్ వచ్చినట్టుగా ఇక్కడ కనబడతా ఉన్నది. చేయి, ప్రజాపక్షాన్ని నిలబడి పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది. చేయి, జాగృతి తరపున ప్రయత్నం చేయి, అంతే తప్ప అసత్య ప్రచారాలు మానుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా మీకు సూచిస్తూ ఉన్నాం అని చెప్పేసి నీ మాటల ద్వారా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఏం మాట్లాడుతున్నావు సోయి తప్పి మీ యొక్క దుర్బుద్ధి వల్ల డబ్బు ఆశతోటి అక్రమ దందాలు ఎన్నో చేసి లిక్కర్ స్కామ్లో చిక్కుకొని పార్టీని భ్రష్టు పట్టి నాశనం చేసింది నువ్వు కాదా? ఒకవేళ లిక్కర్ స్కామ్ కనుక జరగకపోయి ఉంటే, అటువంటి అక్రమ సంపాదన మీద మీ యొక్క ధ్యాస లేకుంటే పార్టీకి చెడ్డ పేరు వచ్చేది కాదు. ఆ రోజు 2023 ఎన్నికల్లో 1.82% ఓట్ల తేడాతో మాత్రమే మరి పార్టీ అధికారం కోల్పోయిన మాట వాస్తవం కాదా? చాలామంది మేధావులు కుటుంబ పాలన అని చెప్పేసి ఏదో ప్రతిపక్ష పార్టీలు మాట్లాడుతూ ఉంటే వాటిని నిజం చేసే దిశగా నీ అక్రమ సంపాదన, నీ అక్రమ మార్గాలు, ఈ లిక్కర్ స్కామ్లు పార్టీని దెబ్బతీసినాయి. వారు పార్టీ కోసం నిరంతరం పోరాటం చేస్తూ అటు కేసీఆర్ గారు కావచ్చు, KTR గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, పార్టీని కాపాడుకుంటూ పార్టీ శ్రేణులు ధైర్యం నింపుతూ ముందుకు పోతూ ఉంటే పార్టీని పలచం చేసే మాటలు మాట్లాడుతూ ఉన్నాం. ఇక ముందు ఇట్లాంటి మాటలు ఎక్కడ మాట్లాడినా యావత్ తెలంగాణలో ఉన్నట్టు బీఆర్ఎస్ శ్రేణులు అందరూ కూడా తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి పరిస్థితి తెచ్చుకుంటా ఉన్నావు. తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకా మాట్లాడుతూ ఉన్నావు మీద వచ్చి ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడానికి మెదక్ దాకా రావాలా? KTR గారిని, హరీష్ రావు గారిని బద్నాం చేయడానికి, వారి మీద దుమ్మెత్తిపోయడానికి ఇక్కడ దాకా రావాల్సిన అవసరం ఉన్నదా? విచిత్రంగా ఉన్నది. ఇలా ప్రెస్ మీట్ సోదరులంతా మధ్యలో ఇలా ప్రెస్ మీట్ మాట్లాడి మెదక్ పట్టణంలో ప్రభుత్వాన్ని అట రిక్వెస్ట్ చేస్తూ ఉందట. ఆ గురుకుల పాఠశాల మడిగలలో నడుస్తూ ఉంది, పక్క భవనంలో కట్టాలి, రైతులకు పరిహారం అందించాలని నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా అని రిక్వెస్ట్ మాట్లాడుతుంది. ఎవరి మీద పోరాటం చేస్తా ఉన్నావు? డిమాండ్ చేయాలి ప్రభుత్వం మీద. జూబ్లీహిల్స్ ఎన్నికలు మేము అక్కడ ప్రత్యక్షంగా దాదాపు 20-25 రోజులు అక్కడే ఉండి పనిచేసినాం. 2000 సంవత్సరం నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నాం. చాలా సాధారణ ఎన్నికలు చూసినాం, చాలా ఉప ఎన్నికలు కూడా చూసినాం. ఎన్నడూ కూడా ఇంత అనాగరికంగా ఎన్నడూ ఎలక్షన్ జరగాలి. దారుణమైనటువంటి పద్ధతులు బెదిరింపులకు గురి చేసి డివిజన్ స్థాయి నాయకులను, బూత్ స్థాయి నాయకులను కూడా బెదిరించి లోబరుచుకొని అదేవిధంగా వాళ్ళను పార్టీలో చేర్చుకొని మీరు ఎన్నికలు గెలిచి విపరీతమైన డబ్బు పంపింది. చాలా ఉప ఎన్నికలు చూసారు 2000 సంవత్సరం నుంచి ఇప్పటివరకు ఉద్యమ కాలంలో. ఇంత దౌర్భాగ్యకరమైన ఎన్నికలు ఎక్కడ కూడా జరగలే. అటువంటి ఉప ఎన్నికలను నువ్వు మాట్లాడతావు. పూర్తిగా 7 అసెంబ్లీ సీట్లు గెలిచి ఓడిపోయిన, ఎంపీగా ఓడిపోయిన మీరు ఇట్లా మాట్లాడడం మీ మూర్ఖత్వానికి నిదర్శనం. ఇంకా మాట్లాడుతూ ఉన్నారు ఉద్యమం నాయకులకు అన్యాయం జరిగింది. ఇక్కడ ఉన్న అందరం కూడా తెలంగాణ ఉద్యమకారులమే. ఆ రోజు 2009లో కూడా మీలాంటి కొంతమంది చేసుడుకు బంధుప్రీతితో ఆ రోజు ఎన్నికల్లో మరి టీఆర్ఎస్ టికెట్ రాకపోతే యావత్ ప్రజానీకం యొక్క కోరిక మేరకు ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా మరి పద్మా దేవేందర్ రెడ్డి గారు ఇండిపెండెంట్గా పోటీ చేసిన మాట వాస్తవం. తర్వాత ఏం జరిగింది? గప్పుడే వచ్చిన విదేశాలకి వెళ్ళి నీకు పూర్తిగా తెలియదు. ఉద్యమంలో అనువనువున పనిచేసాం ఇక్కడ. ఆ తర్వాత పార్టీ పూర్తిగా ఓటమి దిశ రాజశేఖర రెడ్డి గారు రెండవసారి ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా ఏర్పాటు అయిపోయింది. అక్కడ తెలంగాణ భవన్ మీద దాడులు చేస్తూ ఉన్నారు చాలామంది, కేకే మహేందర్ రెడ్డి, జిట్టా బాలకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి లోకల్ ఉన్నటువంటి మైనార్టీ నాయకులు, హైదరాబాద్ పాత బస్సు సంబంధించినటువంటి నాయకులు వీళ్ళంతా కూడా. ఆ సందర్భాన ఈటల రాజేందర్ గారు మరి ఇక్కడ మెదక్ వచ్చి మెదక్ ప్రాంతంలో ఎన్ఎస్ఎఫ్ గెస్ట్ హౌస్లో మా ముఖ్య కార్యకర్తల సమావేశం పెట్టి చాలామంది జడ్పీటీసీలు, ఎంపీపీలు ఆ రోజు అప్పుడు ఉన్నటువంటి పార్టీలో నుండి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ వైపు వెళ్ళాలని చెప్పి సూచిస్తే కూడా మరి పద్మా దేవేందర్ రెడ్డి గారు మా అందరి కోరిక మేరకు ఉద్యమ పార్టీ వైపే ఉండాలి, ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రం తీసుకురావాలి, పదవులు ముఖ్యం కాదని చెప్పేసి మేము ఆ రోజు మొత్తం మరి తిరిగి టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. మాజీ ఎమ్మెల్సీ కవిత గారు నిస్సిగ్గుగా మాట్లాడింది. కొరివిదయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఆ కొరివిదయ్యంలాగా ఆమె మాటలను మరి సమాజం అంతా కూడా తలదించుకునే రకంగా ఉన్నది. ముఖ్యంగా బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా, యావత్ తెలంగాణ సమాజం కూడా ఈ మాటలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు.
కవితమ్మ తిన్నింటి వాసాలు లెక్కబెట్టే విధంగా కన్న తల్లి లాంటి పార్టీని, పార్టీ అధినేత కన్న తండ్రి అటు కేసీఆర్ గారిని, అటు KTR గారిని, హరీష్ రావు గారిని విమర్శిస్తూ మాట్లాడడం అంటే నీలో ఎవరున్నారు, ఎవరు మాట్లాడిస్తున్నారో స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. జూబ్లీహిల్స్ ఎన్నికల విషయమై మీరు మాట్లాడిన విధానం, మీ మాటలు కావచ్చు, మీ ట్వీట్లు కావచ్చు, ఎంత అవమానకర రీతిలో మీరు మాట్లాడారు. మీ పార్టీ ఎన్ని చేసింది మీకు? పార్టీ పేరు మీద పార్లమెంట్ సభ్యురాలయ్యారు. మరొకసారి అవకాశం ఇస్తే మీ యొక్క అవినీతి వల్ల నగర దుకాణాలు, జ్యువెలరీ షాపులలో పోయి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ అడ్డమైన దందాలన్నీ చేసి ప్రజాదరణ కోల్పోయి 2019లో యావత్ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ సుమారు 100 సీట్లు గెలిస్తే మీరు పోటీ చేసిన నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో అన్ని అసెంబ్లీ సీట్లు గెలిచినా మీరెందుకు ఓడిపోయారు? ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. దయ్యాలు వాయిదాలు వల్లించినట్టు కొరివి దయ్యంలా మోపై ఇవాళ కన్న తల్లి లాంటి పార్టీని అటు తండ్రిని మానసిక క్షోభకు గురి చేస్తూ ఎంపీగా ఓడిపోతే కూడా తల్లిగారి దగ్గర పోయి ఏడిస్తే మరి కేసీఆర్ గారు మరి ఎమ్మెల్సీ ఇచ్చి కూడా నీకు పార్టీ ఆదరణ చూపించారు. అట్లాంటి పార్టీ మీద నోరు పారేసుకుంటారా మీరు? జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత మీరు పెట్టిన ట్వీట్లు కావచ్చు, మాటలు కావచ్చు, మాకు అనిపిస్తూ ఉన్నది జూబ్లీహిల్స్ ఫలితం తర్వాత సంతోషంగా ఉన్నది ఇద్దరే ఇద్దరు ఈ రాష్ట్రంలో. నువ్వు ఇక నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అంటావు. ఇక్కడ కన్న తండ్రి కేసీఆర్ గారిని, తోడబుట్టిన KTR గారిని, కేసీఆర్ దైవంగా పార్టీ ఊపిరిగా బతుకుతున్నటువంటి హరీష్ రావు గారి మీద దుమ్మెత్తిపోస్తావు. చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్న నీ ద్వంద్వ నీతి ఏందో, నీ యొక్క ఎజెండా, సీక్రెట్ ఎజెండా ఏందో. రేవంత్ రెడ్డి మెప్పు కోసం, కాంగ్రెస్ పార్టీ మెప్పు కోసం నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా అంటే తెలంగాణ శ్రేణులు ఎక్కడ కూడా ఊరుకోరు, తెలంగాణ సమాజం కూడా హర్షించిన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక కాళేశ్వరం గురించి మాట్లాడతావు, నీకు తెలుసో తెలియదో కాళేశ్వరం ప్రాజెక్టు గురించి పూర్తి అవగాహన లేకుండొచ్చు. మెదక్ జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే మన పసుపులేరు ఉన్నదో హల్దీ, కాళేశ్వరం కంటే ముందు ఏ విధంగా ఉండే, ఇప్పుడే రకంగా ఉందో జర సోయి తెచ్చుకొని తెలుసుకొని మాట్లాడాలి. నోరుంది కదా అని చెప్పేసి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం బాగుండదు. ఇవాళ మొత్తం యావత్ తెలంగాణలో కాళేశ్వరం ఫలాలు, ముఖ్యంగా మెదక్ వచ్చినావు కదా, మెదక్ ప్రాంతంలో ఈ హల్దీవాగు పరివాహక ప్రాంతం మొత్తం కూడా సస్యశ్యామలంగా దాదాపు 14 చెక్ డ్యాంలతోటి మంచి భూగర్భ జలాలు పెరిగి అద్భుతమైనటువంటి పంటలు పండుతూ ఉన్నాయి. ఆ సోయి మరిచి కాళేశ్వరం మీద అవాకులు చవాకులు మాట్లాడతారు. ఇక్కడ హరీష్ రావు గారి అభివృద్ధి గురించి మాట్లాడుతూ హరీష్ రావు గారికి ఏదో 400 ఎకరాలు ఉన్నది, మన రెడ్డిపల్లి చిప్పలు తుడితే అనేదో మాట్లాడింది. అసలు అసత్యం మాటలు మాట్లాడడానికి, అజ్ఞాన మాటలు మాట్లాడడానికి ఏమన్నా సోయి ఉండాలి. చలో పోదాం పదా, మేము హరీష్ అన్న రిక్వెస్ట్ చేద్దాం. ఇప్పుడు నిజమైతే నువ్వు అక్కడికి ఇప్పుడు ఇదే ఈరోజు సాయంత్రం వరకు పొద్దున్న రా, అదే రెడ్డిపల్లిలో మీరు మాట్లాడిన సోకాళ్ళు 56, 59 మంది రైతులకు అన్యాయం జరిగిందని మాట్లాడుతున్నారు. 400 ఎకరాలు ఆ రైతులకు పంచుదాం పదా. ఎక్కడ ఉన్నదో ఆ 400 ఎకరాలు హరీష్ రావు గారికి సంబంధించింది, ఆ పూర్తిగా కూడా మరి అక్కడ రెడ్డిపల్లి రైతులకు అందిద్దాం. అలా పార్టీని బలోపేతం చేయడానికి పార్టీలో పునరాగమనం చేసాం తప్ప ఇంకోటి కాదు. పార్టీ అధిష్టానం అధినేత కేసీఆర్ గారి పిలుపునందుకొని మరి ఈటల రాజేందర్ గారు రాయబారం చేసి పార్టీలోకి తీసుకెళ్లిన మాట నీకు ఈ విషయం ఎత్తు కూడా తెలియదు. ఆ తర్వాత కూడా ఇక్కడ ఉద్యమాలు మొదలై లక్ష్మీనగర్ నుంచి మొదలైన ఉద్యమం తెలంగాణ రాష్ట్ర సాధనకు నాంది పలికిన విషయం కూడా మీకు ఏమాత్రం తెలియదు. ఈ మెదక్ ప్రాంతంలో మెదక్ గడ్డ మీద అంత గట్టిగా కృషి చేసిన నాయకురాలు పద్మా దేవేందర్ రెడ్డి గారు. మెదక్ అభివృద్ధి చెందిందంటేనే గత 9-10 సంవత్సరాల కాలంలో మన తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిందన్న విషయాన్ని మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రతి దాన్ని మసిపూసి మారడికాయ చేయడం, హరీష్ రావు గారి మీద మాట్లాడడం, 400 ఎకరాలు పంచాల్సిందే. మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఆ 400 ఎకరాల పంపిణీ కాడికి మీరు రావాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేనట్లయితే ముక్కు నేలకు రాయాల్సిందే. సమాజానికి, యావత్ తెలంగాణ సమాజానికి మీడియా ముందట కూడా క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చాలామంది నాయకులు వచ్చిరు పోయారు. తెలంగాణ రాష్ట్ర సమితి అన్ని ఆటుదొడుకులు, అన్ని ఆటుపోట్లు ఎదుర్కొని ఇంకా నిలబడ్డది. మామూలుగా కాదు, ఒక మహిళ పోటీ చేస్తే ఒక లేడీ మీద ఒక రౌడీ పోటీ చేసి అక్కడ విచ్చలవిడి డబ్బు పంపిణీ చేసి దౌర్జన్యం చేసి రౌడీయిజం చేసి గెలిచిన ఎన్నిక నీకు మంచిగా అనిపించిందా? మీరు కూడా లేడీయే కదా. ఆ కుటుంబ చిన్న పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలను కూడా కేసులు పెట్టించి ఈ ప్రభుత్వం పైశాచిక ఆనందం పొందింది. గా విషయం సోయి తెచ్చుకొని మాట్లాడు, అంతే తప్ప ఇట్లా పార్టీని బద్నాం చేస్తూ రహస్య ఎజెండాను పెట్టుకొని రేవంత్ రెడ్డి మెప్పు కోసము, నీ అక్రమ సంపాదన కోసము, అక్రమ దందాల కోసము బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ గారిని, కన్న తండ్రి కేసీఆర్ గారిని, అదే కన్న తల్లి లాంటి పార్టీని, కేటీఆర్ గారిని కానీ హరీష్ అన్నని కానీ మాత్రం విమర్శిస్తే తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఎదుర్కోక తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.